క్రితం కొన్ని రోజులుగా, వారం పది రోజులుగా నా మీద, అలాగే senior Congress leader C W C member Pawan Khera గారి మీద ఎన్నో ఆరోపణలు బీజేపీ సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా వేయడం జరిగింది. విషయం ఏంటంటే వాళ్ళు అనేది మాకు రెండు Election ఓటర్ కార్డ్స్ ఉన్నాయని. ఈ మాట మీద సోషల్ మీడియాలో వచ్చిన రిపోర్ట్సు, అలాగే అంటే ట్విట్టర్, ఫేస్బుక్లో వచ్చిన పోస్టులు, వాటితో అలాగే ఎలా ఏదైతే మీడియాలో హెడ్లైన్స్, స్క్రోలింగ్స్ వీటి మీద బేసిస్ చేసుకుని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మాకు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను మీకు మీ ముందర దీని వాస్తవాలు పెట్టడానికి కలుస్తున్నాను. క్రితం వారం రోజులుగా, పది రోజులుగా మేము ఒక్క మాట అనలే. నా వైపు నుంచి మీ దగ్గర మీ ముందర నేను ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలే. ఎందుకు? ఎందుకంటే మా మేము మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, అవి ముందర మీ ముందర పెట్టాలి, లీగల్ ఒపీనియన్ తీసుకుని పెట్టాలి అని ఈరోజు దాకా వెయిట్ చేయడం జరిగింది. ఈరోజు మీ ముందర ఎగ్జాక్ట్లీ ఏమైంది అని చెప్పబోతున్నాను. టూ థౌజండ్ సెవెంటీన్లో మా అడ్రస్ షిఫ్ట్ అవుతున్నప్పుడు ఫామ్ సిక్స్ అనే ఎలక్షన్ కమిషన్ ఫామ్, వాళ్ళు ఇచ్చిన ఫామ్ ఇది, మీ అందరికి చూపిస్తున్నాను. ఈ ఫామ్ ఫిలప్ చేసి మా అడ్రస్ షిఫ్ట్ అవుతోంది, మా Election I card ఉన్న చోటు నుంచి కొత్త చోటుకి మేము ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడ షిఫ్ట్ చేయమని జరగడం జరి అడగడం జరిగింది. ఇది చాలా సామాన్యమైన పని, అందరం మనం అందరం చేస్తాం. ఏ నాగరికుడైనా ఈ దేశంలో వాళ్ళు షిఫ్ట్ అయితే, అడ్రస్ షిఫ్ట్ అయితే ఈ ఫామ్ సిక్స్ నింపి వాళ్ళు చెప్తారు, బా కొత్త అడ్రస్కి చేయండి. మేము కొత్త అడ్రస్కి వెళ్ళినప్పుడు కొత్త ఓటర్ I card వచ్చింది, అది మేము యూస్ చేసుకుంటూనే ఉన్నాం, అదంతా సరే. కానీ మాకు తెలియనిది ఏంటంటే మేము ఫామ్ సిక్స్ ఇచ్చిన తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్ ఆ అడ్రస్ని, ఆ ఓటర్ I కార్డ్ని అక్కడి నుంచి క్యాన్సిల్ చేయలేదు. ఈ ఫామ్ సిక్స్ తీసుకున్నప్పుడు అందరూ సామాన్యులు లాగా నేను కూడా ఒక సామాన్య నాగరికుడిని, సో నేను ఆ క్యూలో నుంచి అక్కడ ఇవ్వ ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు ఎక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ పేజ్లో మీకు ఉంటుంది ఎక్నాలజ్మెంట్ కూడా ఉంది వాళ్ళ దగ్గర నుంచి. తీసుకున్న తర్వాత కూడా ఓట్ ఎందుకు కట్ చేయలేదు, షిఫ్ట్ చేయలేదు, డిలీట్ చేయలేదు? మేము అడిగాం, మా పని మేము చేసాం, eci ఎందుకు వాళ్ళ పని చేయలేదు? చేయకపోవడమే కాకుండా ఒక కక్షపూరితమైన రాజనీతి చేస్తున్న బీజేపీ ఎవరికైతే ఎగెన్స్ట్గా మా నేత రాహుల్ గాంధీ గారు votechori అనే ఒక పెద్ద క్యాంపెయిన్ నడుపుతున్నారు, సాక్ష్యాధారాలతో ఉన్న క్యాంపెయిన్, లక్షలాది ఓట్స్ కట్ అయినాయి అనే మాట, డిలీట్ అయినాయి, ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి అనే పెద్ద ఒక క్యాంపెయిన్ నడుపుతున్న congress పార్టీ లీడర్స్ ఆ congress పార్టీకి చెందిన లీడర్స్ మీద ఇలా కక్షపూరితమైన రాజనీతి చేస్తున్న బీజేపీ చేసిన ఎలిగేషన్స్ మీద బేసిస్ లేకుండా ఎలిగేషన్స్ చేస్తున్న బీజేపీ తరఫున మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ కూడా మీకు ముందర పెడతాను. eci ఇచ్చిన ఈ నోటీసు నాకు పర్సనల్గా ఇవ్వలే. ఎవరైనా నోటీస్ పంపిస్తే ఇంటికి పంపిస్తారు, ఆఫీస్కి పంపిస్తారు, మీకున్న అడ్రస్కి పంపిస్తారు. ఈ నోటీసు ట్విట్టర్ మీద వేయడం జరిగింది. ఎందుకు? ఈ కక్షపూరితమైన రాజనీతి వెనకాల ఉన్న కారణం ఓట్ చోరీ మీద congress చేస్తున్న క్యాంపెయిన్. లక్షలాది ఓట్స్, మనందరి ఓట్స్ ఎలా వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, ఎలా కొన్ని పొలిటికల్ పార్టీస్ పవర్లోకి రావడానికి ఎట్లా మిస్యూజ్ చేస్తున్నాయి అనే దాన్ని మొత్తం అంతా ఆ ఎక్స్పోజ్ అంటే ఒక రకమైన అందరికీ చెప్పడం చేసిన ఈ congress పార్టీని ఎలా టార్గెట్ చేయాలి, పొలిటికల్ వెండెటా అంటారు, అది ఎలా చేయాలి అని బీజేపీ చేస్తున్న ప్లాన్లో పార్ట్ ఇది. ఈ రోజున క్లియర్ అయిపోయింది. వీ మేము ఫాలో చేసిన రూల్స్, మేము ఫిలప్ చేసిన ఫామ్స్ అన్నీ ఎలక్షన్ కమిషన్ ముందర ఉన్నాయి. వాళ్ళు కనుక ఒక చిన్న ఎంక్వైరీ చేస్తే వాళ్ళకే తెలిసేది దట్ మేమైతే అప్లై చేసాం. మరి అట్లాంటప్పుడు ఒక న్యూట్రల్గా ఉండి ఒక ఇండిపెండెంట్గా ఉండాల్సిన eci ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? దీనికి వాళ్ళు ఆన్సర్ చెప్పాల్సిందే. అలాగే నా మీద congress లీడర్ పవన్ ఖేడాజీ మీద చేసిన ఎలిగేషన్స్కి బేసిస్ ఏమిటి? ఇది కూడా నా ప్రశ్న. ఎందుకంటే బేసిస్ లేదు, మా దగ్గర సాక్ష్యాధారాలు, కాగితాలు, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది ఒక కక్షపూరితమైన రాజనీతి మూలంగా టార్గెట్ చేసి ఓట్ చోరీ మీద అందరికంటే ఎక్కువ మాట్లాడుతున్న congress లీడర్స్ని ఎలా వెనకాలకి లాగాలి అనే ప్రయత్నం మాత్రమే. అలాగే మమ్మల్ని డిఫేమ్ చేసి, ఇన్సల్ట్ చేసి, మీడియాలో హెడ్లైన్స్ నడిపి మమ్మల్ని బయట పెట్టించాలనే ప్రయత్నం. ఈ ప్రయత్నంలో వీళ్ళు సక్సీడ్ కారు. ఓట్ చోరీ మీద ఖచ్చితంగా ఫైట్ కంటిన్యూ అవుతుంది. ఈ ఫైట్ మాది మాత్రమే కాదు కదా. ఇప్పుడు చాలామంది అడ్రస్లు షిఫ్ట్ అవుతారు, ట్రాన్స్ఫర్లో జాబ్స్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు కొత్త చోట్లకి వెళ్తారు. ఇప్పుడు మీరు కనుక మూడు సిటీస్ మారితే ఒక్కొక్కరికి మూడు నాలుగు ఓటర్ కార్డ్స్ ఉంటాయా?
మరి ఆ ఓటర్ కార్డ్స్ డిలీట్ చేయని ఓటర్ కార్డ్స్ డిలీట్ చేయని ఈపిక్స్ మీద ఓట్లు ఎవరేస్తున్నారు, వాళ్ళని ఎందుకు డిలీట్ చేయలేదు? ఇదంతా కూడా ఓట్ చోరీలో పార్ట్. అందుకనే ఈ క్యాంపెయిన్ కొనసాగుతుంది. నేను కూడాను ఈ క్యాంపెయిన్ ఇక్కడ మన హైదరాబాద్ సిటీలో ముందరకు తీసుకెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్నాను. మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ, ఒక autonomous independent body, an organization, Election Commission of India, in charge of elections in this country. అంటే గవర్నమెంట్స్ ఎలక్ట్ అవ్వడానికి main agency is the Election Commission of India. ఇప్పుడు వాళ్ళే ఇండివిజువల్గా పర్సనల్గా ఇలాంటి అటాక్ చేస్తున్నారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎలాంటి పరిస్థితి ఉందో. కాబట్టి మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఇక్కడ ఈ సిటీలో ఎలాంటి ప్రొటెస్ట్లు ఇవాళ ఆల్రెడీ నేను కాంటెస్ట్ చేసిన సనత్ నగర్లో దీని గురించి ప్రొటెస్ట్లు జరుగుతున్నాయి అని విన్నాను. ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకు తెలియదు అక్కడ ఏమవుతుందో వాస్తవంగా. కానీ ప్రొటెస్ట్లు అవుతున్నాయి. Congress leaders, Congress cadres vote చోరీ మీద ఫైట్ చేస్తున్నాను. అలాగే మా మీద అయిన తప్పుడు ఎలిగేషన్స్కి అగేన్స్ట్గా కూడా ఫైట్ చేస్తున్నాను.
అంటే లీగల్గా ఏమైనా వెళ్తారు ఈ ఇష్యూలో?
ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవడం మూలంగానే క్రితం ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి మేము దీని గురించి ఏమీ స్పందన కానీ స్టేట్మెంట్ కానీ ఇవ్వడం జరగలేదు. ఎందుకంటే మేము we are law abiding citizens, మేము లా ఫాలో చేస్తాం, మనం అందరం లా ఫాలో చేస్తాం, ఒక ట్రాఫిక్ రూల్ కూడా బ్రేక్ చేయము. అలాంటి వాళ్ళం ఈవెన్ eci మీద వాళ్ళు మా మీద ఎన్ని ఎలిగేషన్స్ వేసినా ఓపెన్గా నా అడ్రస్ ఇస్తూ, నా ఇంటి అడ్రస్ ఇస్తూ నోటీసులు ఇచ్చినా నేను ఈసీఐని రెస్పెక్ట్ చేస్తాను. కాబట్టి నేను ఒక్క మాట కూడా వాళ్ళకి అగేన్స్ట్గా వితౌట్ ప్రూఫ్ చెప్పలేదు ఇంతవరకు. ఎందుకంటే లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాం, అది దానికి ఏ రకమైన ముందర చర్యలు ఉంటాయో నేను మళ్ళీ మీ ముందర చెప్పను.
మీ మీ ఫైటింగ్ eci మీద, బీజేపీ మీద?
పొలిటికల్గా ఈ మొత్తం కాంట్రవర్సీని మొదలుపెట్టింది, ఎలిగేషన్స్ వేసింది బీజేపీలో ఉన్న I T cell, social media cell వాళ్ళు. బేస్లెస్ ఎలిగేషన్ వేయడం ఇది మొదటిసారి కాదు, మీ అందరికీ కూడా తెలుసు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, బేసిస్ లేకుండా ఎవరిదన్నా ఇమేజ్ పాడు చేయటం మొదటిసారి కాదు. కానీ ఇది మొదటిసారి ఒక తెలంగాణ బిడ్డ మీద వీళ్ళు ఎలిగేషన్స్ వేశారు. ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది మన తెలంగాణ వాళ్ళంటే ఏమిటో. ఇలా ఒక నిఖార్స్గా, ఆనెస్ట్గా, సిన్సియర్గా లా ఫాలో చేసే పర్సన్ని మీరు ఇలా టార్గెట్ చేసినప్పుడు, అది కూడా ఒక తెలంగాణ బిడ్డను టార్గెట్ చేసినప్పుడు బీజేపీ వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది ఏమిటో రిపర్కషన్స్ ఉంటాయి, సర్కమ్స్టాన్సెస్ ఏమిటో. Thank you.